హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను ప్రిన్సెస్ బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నాను. ఈ చీర ఏంటో గుర్తుపెట్టారా? మా అమ్మాయి ఫంక్షన్ కట్టుకుంది, ప్యూర్ మైసూర్ సిల్క్ అని చెప్పాను కదా, అదే చీర అండి. దాని మీద బ్లౌజ్ నేనే రెడీ చేశానని చెప్పాను కదా. బ్లౌజ్ ఇప్పుడు కటింగ్ చేసుకుంటున్నాను. కటింగు మళ్ళీ స్టిచ్చింగ్ వేరే ఇంకో ఎపిసోడ్లో చూపిస్తాను. అలాగే దాని మీద వర్క్ సింపుల్గా చేశాను అనమాట, అది కూడా చూపిస్తాను. ముందు కటింగ్ ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను చూడండి. ఎవరికన్నా ఉపయోగపడుతుంది ఇది అని చెప్పి చాలా సింపుల్గా ఈజీ ప్రొఫెషనల్గా వాళ్ళు చేసే ఏదంటే కొన్ని కొన్ని అర్థం కావు, మన ఇంట్లో చేసుకునే చాలా సింపుల్గా. ఇది చూడండి, నేను ఇలా చార్టు కట్ చేసి పెట్టుకుంటాను మామూలుగా, కానీ ఈ చార్ట్ తోటి నేను కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కదా, ఆ చార్ట్ ఎలా కట్ చేసుకున్నాను అనేది కూడా మీకు తెలియాలి కదా. అందుకని ఇప్పుడు నేను ఒక న్యూస్ పేపర్ కట్ చేసి చూపిస్తున్నాను, ఈ చార్ట్ ఎలా కట్ చేసుకున్నాను అలాగే మీకు క్లియర్గా అర్థం అవటం కోసం. ఇక ఇప్పుడు బ్లౌజు లూజు అలాగే పొడుగు కొలుచుకున్నాను చూడండి. ఇలా కొలుచుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ కామన్గా అన్నిటికీ ఒకేలాగా తీస్తాం కదా, అలాగే బ్యాక్ పార్ట్ దిగో ఈ చూసారా, మెడ వెడల్పు రెండున్నర ఇంచులు, పొడుగు పది ఇంచులు పెట్టాను. ఇక్కడ కింద కొంచెం బ్రాడ్ పెడుతున్నాను అనమాట, మూడున్నర ఇంచులు పెట్టాను. అది కుట్టేసరికి ఇంకొంచెం బ్రాడ్ వస్తుంది. మా అమ్మాయి కొంచెం బ్రాడ్ కావాలని అడిగింది, అందుకని చెప్పి కింద బ్రాడ్ పెడుతున్నాను. చూసారా, ఇలాగా ఇది టెన్ ఇంచెస్ పొడుగు పెట్టాను. అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను అనమాట చూడండి. అందుకే మీకు పక్కన కొలతలు కూడా చూపిస్తున్నాను. ఇది చంక పొడుగు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఏం దీన్ని చంకని ఇగో మధ్యలో కొంచెం ఒక ఒక ఇంచు పెట్టేసి ఆ క్రాస్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకెంతే బ్యాక్ పార్ట్ మామూలుగా తీసుకుంటాం కదా, అంతే కాదు నెక్ మనం మన ఇష్టం, కొంచెం బ్రాడ్ కావాలా లెంగ్త్ కావాలా తిన్న మోడల్ కావాలా అదేది అలా మన మన ఇష్టం అనమాట. ఇలా తీసేసుకొని ఇగో దీన్ని మామూలుగా కట్ చేసుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్ సింపుల్గా మామూలుగానే రెడీ అయిపోతుంది. ప్రిన్సెస్ బ్లౌజ్ కటింగ్ అంటే ఇంకా ఫ్రంట్ కదా మనకి ఇంపార్టెంట్. ఫ్రంట్ ఎలా తీసాను అనేది చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా మీకే అర్థమైపోతుంది. ఇది బ్లౌజు లూజులు అవి నేను కొలతలు చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరి బ్లౌజ్ ఎంత లూజ్ ఉంటుంది అనేది ఒక్కొక్కళ్ళది ఒకటి ఒక మెజర్మెంట్ ఉంటుంది కదా. మీ బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకొని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. చూసారా, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చేసుకోవాలి, అదే ఇంపార్టెంట్ కదా. దానికి ఇగో నేను ఇలా చార్ట్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఈ చార్ట్ని నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అంటే చార్ట్ కూడా నేనే చేసేసుకున్నాను కాబట్టి అది ఎలా చేసుకున్నాను అనేది చూడండి. చార్ట్ ఇలా పెట్టేసుకొని నేను కట్ చేసుకుంటాను అనమాట. ఒకసారి కట్ చేసుకుంటే ఉంటుంది, కొద్ది రోజులు ఉంటుంది. అది మళ్ళీ ఫోల్డ్ అయిపోయి చినిగిపోతే మళ్ళీ ఇంకోసారి కట్ చేసి పెట్టుకో, ఒక్కోసారి న్యూస్ పేపరే కట్ చేసి పెట్టుకుంటాను.
ఒక్కోసారి ఏం చేస్తాను, ఓవర్ కాన్ఫిడెన్స్తో డైరెక్ట్గా కట్ చేసేస్తుంటాను అనమాట. కొంచెం అంటే మనమే కుట్టుకుంటాం కాబట్టి కొంచెం అటు ఇటు అయినా కూడా అక్కడక్కడే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి చూడండి, బ్లౌజ్ని న్యూస్ పేపర్ మీద పెట్టేశాను. పెట్టేసి ఈ బ్యాక్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మనం చేసుకున్నాం కదా, ఇది ఈ ఫ్రంట్ నెక్ చూసారా, సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇది మరి ఇంకొంచెం డీప్ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం తీసుకోవచ్చు. ఇది కూడా బ్రాడ్ చేస్తున్నాను కాబట్టి సరిపోతుంది అనమాట. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ లాగానే కింద బ్రాడ్ పెట్టేస్తున్నాను. తర్వాత ఈ చంక ఇది ఈ బ్లౌజ్ పెట్టేసి మెజర్మెంట్ చూసేసుకున్నాను కదా, అంతే కట్ చేస్తున్నాను, సేమ్ అనమాట. తర్వాత లోతు అనేది మళ్ళీ క్రాస్ కట్ చేస్తాం కదా కింద లోతు, అది తర్వాత డీప్ మళ్ళీ చేసుకుంటాం. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఇంకొంచెం బ్రాడ్ చేసేస్తున్నాను. తను కొంచెం బ్రాడ్ కావాలని అడిగింది, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి, చంక కూడా ఇది కట్ చేసేసుకున్నాను. ఇంతవరకు ఓకే కదా, ఇది మామూలు బ్లౌజ్ లాగే అలాగే ఉంటుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఎలా ఎలా చేసుకోవాలి అనేది అది ముఖ్యం కదా, అది చూద్దాం ఉండండి. ఇది కొంచెం ముందు ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ముందు కట్ చేసుకోవాలి ఇక్కడ ఫ్రంట్, ఎందుకంటే మన బ్లౌజులకి మిగతా అన్నిటికి కూడా ఇలాగే ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఇక్కడ కొంచెం, అలాగే ఈ చివరి కూడా కొంచెం ఇక్కడ ముందు వైపు ఒక వన్ ఇంచ్ కట్ చేసుకోవాలి, తర్వాత హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి రెండో ఎండ్లో. ఇగో ఇక్కడ చూడండి, తొమ్మిదిన్నరకి నేను పెట్టుకున్నాను, ఇక్కడ ఫోర్ ఇంచ్, అది అక్కడి నుంచి ఇక్కడ పొడికి తొమ్మిదిన్నర ఇంచులు, ఇక్కడ ఇక్కడ నుంచి సెంటర్ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ అనమాట. ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ వేసుకున్నాను, వేసుకొని ఇగో ఇటువైపు ఒక ఇంచు అటువైపు మనం షేప్ ఇక్కడ పట్టి ఇదే కింద కుడతాం కదా, అది our straight line నుంచి అటువైపు ఒక వన్ ఇంచు ఇటువైపు ఒక వన్ ఇంచు తీసుకొని అక్కడి నుంచి పైన మనం చంక దగ్గర ఇది వేస్తాం కదా, చంక దగ్గర ఒక కుట్టు, అక్కడికి ఒక లైన్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ స్ట్రైట్ దగ్గర నుంచి అటు ఫస్ట్ స్ట్రైట్ పై నుంచి తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుని అది కింద దాకా స్ట్రైట్ తీసుకోండి. అప్పుడు ఆ స్ట్రైట్ లైన్కి అటువైపు ఒక ఇంచు ఇటువైపు ఒక ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది. అక్కడి నుంచి చంకలో మనం కుట్టేసుకుంటాం కదా, అక్కడికి తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి వచ్చేసి దీనికి ఒక మార్క్ వేసేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఒక యారో మార్కో లేకపోతే నంబరు అలా వేసుకుంటే కన్ఫ్యూజ్ అయ్యి చూ చూసారా. ఇప్పుడు ఈ పేపర్ని ఇప్పుడు రెండు పార్ట్లుగా కట్ చేశాను కదా, దీన్ని ఒక పార్ట్ని ఇదిగో ఇక్కడ రెండు రెండు ఫోల్డ్లో వేసుకుంటున్నాను. రెండు ఫోల్డ్లు అంటే రెండు వైపులకి వచ్చేస్తుంది. ఇది రెండు వైపులకి వచ్చేసింది కాబట్టి ఇది రెండు రివర్స్లో రావాలి, ఒకే వైపు వస్తే మళ్ళీ సరిగ్గా రాదు. అందుకని మడత వేసుకున్నప్పుడు చూడండి, ఇది రెండు రెండు వైపుల పార్ట్ కాబట్టి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కాబట్టి రెండు రివర్స్లో వస్తాయి అన్నమాట. చూడండి, క్లీన్గా అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇది ఇప్పుడు ఇలా పేపరు దీని మీద పెట్టేసుకొని లైన్ వేసేసుకొని ఇలా కట్ చేసుకొని ఎంత ఈజీ కట్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తున్నాను. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీకు కామెంట్స్లో ఒకసారి కామెంట్స్ పెట్టండి. ఇంకోసారి ఈ ఫ్రంట్ పార్ట్ వరకే సపరేట్గా నేను తీసి పెడతాను అనమాట, నిదానంగా తీసి. ఇది మొత్తం బ్లౌజ్ చూపిస్తున్నాను కాబట్టి మరీ లెంగ్త్ ఎక్కువైపోతుంది, అందుకని చెప్పి కొంచెం ఫాస్ట్ కూడా పెట్టాను. ఇగో ఇంకో ఇంకో పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో రెండు పార్ట్లు వచ్చేసినాయి కదా. ఒక పార్ట్ ఇందాక కట్ చేసాము, ఇప్పుడు ఇది రెండో పార్ట్ అనమాట. ఇది కూడా డబల్ డబల్ వేసుకున్నాను, అంటే రైటు లెఫ్ట్ రెండు వైపులు రావాలి కదా. ఇది డబల్ క్లాత్ అనమాట. దీన్ని ఇలా కట్ చేస్తే ఇది రెండు వైపులకి వచ్చేస్తుంది చూడండి. ఇలాగా దీన్ని కూడా కట్ చేసేసుకున్నాను. వీడియో లెంగ్త్ మరీ ఎక్కువ అవుతుందని కొంచెం ఫాస్ట్ పెట్టాను. కొంచెం మీరు కావాలంటే మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకుంటా చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఇదేం పెద్ద కష్టం కాదు. ఏదైనా మనం ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే అదేం బ్రహ్మ విద్య కాదు కదా ఏదైనా. కాకపోతే ఒకసారి ఏదైనా పాత ఫస్ట్ పాతది కుట్టామనుకోండి, ఒకటి చెడిపోద్ది, రెండు చెడిపోతాయి, తర్వాత అదే వచ్చేస్తుంది, మనకే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. నాకైతే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందిలేండి, దాంతో స్టార్టింగ్ కొంచెం నేను చెడగొట్టాను, నేను స్టార్టింగ్లో అలానే ఉంటుంది. కాకపోతే మనం చేయంగా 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 ఎక్స్పీరియన్స్తో బాగా వస్తుంది. ఏదైనా ప్రాక్టీసే కదండి, practice makes man man perfection అని సామెత ఉంది కదా. అలాగే మనకి ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ దేనికైనా, వంటలైనా అంతేనండి ఏదైనా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇగో చేతులు చేతులు మామూలుగానే మనం ఎలా తీసుకుంటాం అలాగే ఈ లెంగ్త్ చూసారా, టెన్ ఇంచెస్ పెడుతున్నాను. ఇది ఎల్బో లెంగ్త్ మనకి టెన్ తీసుకోవచ్చు, లెవెన్ తీసుకోవచ్చు, ట్వెల్వ్ తీసుకోవచ్చు. చూసారా, ఇది ఇది లెంగ్త్ సరిపోలేదు, అందుకని ఇక్కడ టెన్నే కట్ చేశాను. మిగతాది జాయింట్ వేస్తున్నాను చూడండి కింద, ఎందుకంటే బొమ్మ చంకలు వేయాల్సి వస్తుంది. దాని బదులు కింద జాయింట్ వేసామనుకోండి మనకి లైనింగ్ పైన మామూలు బ్లౌజ్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. అందుకని చెప్పి కింద జాయింట్ వేయటం కోసం కింద ఎక్స్ట్రా జాయింట్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారా, ఇప్పుడు దీన్ని లైనింగ్ని మళ్ళీ బ్లౌజ్ మీద పెట్టి బ్లౌజు కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగో చేతులు, ఈ చేతుల కింద జాయింట్లు కూడా ఎలా వేస్తున్నాను ఇది నేను తర్వాత చూపిస్తాను, కుట్టేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రా పీసు ఎలా ఇగో ఇది ఇదనమాట. ఎందుకంటే సైడు జాయింట్ వచ్చే బదులు కింద జాయింట్ వేస్తున్నాను, అప్పుడు మనకి సైడు కుట్టడం కొంచెం కష్టం అవుతుంది. ఇది కింద అనుకోండి ఈజీ అయిపోతుంది. ఏ క్రాస్ ఉంటే ఇదంతా క్రాస్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇక ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను చూడండి. బ్యాక్ ఈ ఈజీగా అయిపోతుంది కాబట్టి బ్యాక్ పార్ట్ ఫస్ట్ అది కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే ఫ్రంట్ది నిదానంగా చేసుకోవచ్చు. ఇది కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా మనం జాయింట్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేసుకుంటాం కాబట్టి ఇది కొద్దిగా ఎక్కువ తక్కువలు ఉన్నా ఏం పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోతుంది. అదే మీరు కుట్టేటప్పుడు దీనికి మళ్ళీ దానికి కొన్ని టిప్స్ ఉన్నాయి, ఎలాగనేది చూపిస్తాను. ఇగో ఇది ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇవి రెండు పార్ట్లు ఉన్నాయి, ఇవి కూడా దీని మీద పెట్టేసి ఇది నేను ఇంకా స్లోగా చూపించలే, కొంచెం ఫాస్ట్, ఎందుకంటే ఫస్ట్ లైనింగ్ కట్ చేసేటప్పుడు చూపించాను కాబట్టి మళ్ళీ రెండు సేమే కదా, అందుకని నిదానంగా చూపించనక్కర్లేదు, ఫాస్ట్గా మీకు అర్థం అవుతుంది కదా క్లియర్గానే. చూడండి రెండు పార్ట్లు కట్ చేసేసుకున్నాను. ఇది ఒక మార్క్ వేసేసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎప్పుడైనా బ్లౌజ్ డబల్ వేసేస్తే రెండు వైపులు మనకు వచ్చేస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటే మనకి కొలతలు తేడా వస్తాయి. అది రెండు ఫోల్డ్లు వేసుకొని రెండు వైపులు వస్తాయి అన్నమాట, రైట్ లెఫ్ట్ రెండు ఫోల్డ్లు వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైపింగ్కి క్రాస్ పీసెస్ కట్ చేసుకుంటున్నాను. దీనికి సేమ్ కలరే వేస్తున్నాను, వేరే దానికి అది అయితే గోల్డ్ కలర్ వేస్తారు, మా అమ్మాయికి ఇదే కావాలందనమాట. ఇది కూడా చాలా సింపుల్గా ఎలా వేసుకోవచ్చో నెక్స్ట్ కుట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.